హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోధుమ పిండి మెంతి కూరతోని ఈవినింగ్ టీ టైం స్నాక్స్ అండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ బాక్స్లో కూడా పెట్టి పంపించచ్చు, చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఏదైనా టమాటా కెచప్తోనే తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి, చూపిస్తాను. ఇలా ఒక గిన్నె తీసేసుకొని నెయ్యి వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మెంతి కూర వేసేసుకోవాలి. ఒక చిన్న 2 కట్టలు మెంతి కూర తీసేసుకున్నానండి. వాటిని నీట్గా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఈ పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మెంతి కూర వేపేటప్పుడు మనకు మంచిగా స్మెల్ వస్తుంది కదా, అప్పటిదాకా వేపుకొని పక్కకు తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ఒక గిన్నె తీసేసుకొని మనం గోధుమ పిండి వేసేసుకోవాలండి. 1.5 కప్పుల గోధుమ పిండి వేసేసుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ తీసేసుకోవాలి. హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ తీసేసుకొని వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు తీసేసుకోవాలండి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని పిండి నెయ్యి బాగా పట్టేటట్టు ఇలా రబ్ చేసుకుంటూ కలిపేసుకోవాలండి. చూడండి, రవ్వ పిండి ఇవంతా బాగా కలిసేటట్టు ఇలా రబ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చేతిలో ముద్దలా చేస్తే మనకు ముద్ద అవ్వాలండి. ఇలా ముద్ద అయితే మనకు నెయ్యి సరిపోయిందని అర్థం. అలాగే మనం ఫ్రై చేసుకున్న మెంతి కూర వేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కారము, పసుపు, అలాగే ధనియా పౌడరు, గరం మసాలా ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసేసుకోవాలండి. మసాలాలన్నీ కొంచెం కొంచెంగా వేసేసుకొని అలాగే జీలకర్ర, వాము కూడా వేసేసుకోండి. నాకు ఇక్కడ వీడియో మిస్ అయిపోయిందండి క్లిప్ వచ్చేసి. వాము, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు వాటర్ సరిపోయిందండి. మనం ఏ కప్పుతో అయితే పిండి కొలిచేసుకుంటామో దాంతో ఒక కప్పు వాటర్ పోసేసుకొని వీటిని గట్టిగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలండి. మనం రవ్వ వేసాం కదా, కాస్త గట్టిగానే ఉంటుంది, కొంచెం లూజ్గా కలిపేసుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్న తర్వాత రవ్వ నానుతుంది కదా, ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. బాగా మెత్తగా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఈలోపు మిగతా ప్రాసెస్ చేసేసుకుందాము. ఇలాగా ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఈ రెండింటిని బాగా కలిపేసుకొని స్మూత్ పేస్ట్లా చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను కలిపేసుకున్నాను కదా, ఈ విధంగా రావాలి మనకు కార్న్ఫ్లోర్ పేస్ట్ వచ్చేసి. ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి.
దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. రవ్వ బాగా నాని ఉంటుంది కదా, కాస్త మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకొని కొంచెం కొంచెం పిండి తీసేసుకొని మనం చపాతీలాగా చేసేసుకోవాలి. బాగా పల్చగా చేసేసుకోవాలండి చపాతీలాగా. నేను ఇక్కడ వీడియోలో ఎలా చేసుకుంటున్నానో ఆ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత మనం ఇందాక కార్న్ఫ్లోర్ పిండి పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని రాసేసుకోవాలి. ఈ చపాతీకి మొత్తం రాసేసుకోవాలండి. ఇలా రాసేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. బుక్ ఫోల్డ్ చేస్తాం కదా, అలాగా చేసేసుకోవాలండి. మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ పేస్ట్ రాసేసుకొని ఇలాగ మన వైపు తిప్పేసుకొని కాస్త ఇలా రోల్ చేసేసుకోండి. మరీ గట్టిగా రోల్ చేయకండి, ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసినట్టు చేసేసుకొని మళ్ళీ బుక్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ తిరిగి చపాతీలా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో ఎలా చూపిస్తున్నానో అలా చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ చపాతీలా చేసుకున్న తర్వాత మళ్ళీ కార్న్ఫ్లోర్ పిండి వేసేసుకొని ఇలా మొత్తం రుద్దేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ పిండి మొత్తం రాసేసుకున్న తర్వాత మళ్ళీ బుక్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఒకసారి చపాతీ కర్రతోని రఫ్ ఇలా కాస్త రోల్ చేయండి. లైట్గా రోల్ చేయండి, బాగా గట్టిగా రోల్ చేయకోకుండా ఇలాగా చేసేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత చాకు తీసేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చాకు తీసేసుకొని ఒక 1 ఇంచు గ్యాప్ ఉంచేసుకొని మనం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. నేను ఎలా కట్ చేసేసుకుంటున్నానో ఇలాగ కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరి ఉండాలి. ఇలా ఉండాలండి మనకు సైజు వచ్చేసి. మీరు ఏ సైజులన్నా కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేడైందా లేదా అని ఇలా కొంచెం పిండి వేసి చూసేసుకుంటే మనకు పిండి పైకి వస్తుంది కదా, అప్పుడు వీటన్నిటిని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఒక జాలి గిన్నెలో తీసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చూడండి, ఇక్కడ నాకు 1.5 కప్పులు గోధుమ పిండి అలాగే హాఫ్ కప్పు రవ్వ వేసాం కదా, వాటికి ఇన్ని వచ్చాయండి. నాకైతేను క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ఏదన్నా టమాటా కెచప్తోని తీసేసుకున్నాం అనుకోండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈజీగా ఉంటుంది. ఏదైనా ఏటే డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye, thank you.